ఇచ్చాపురం బెండలం అశోక్ గారు టెక్కలి కింజరపు అచ్చెన్నాయుడు ఆముదాల వలస కోన రవికుమార్ రాజాం కొండ్రు మురళీమోహన్ కురుపాం తోయక జగదీశ్వరి పార్వతీపురం బొనేలా సాలూర్ గుమ్మడి సంధ్యారాణి బొబ్బిలి ఆర్ఎస్వి కేకే రంగారావు గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ విజయనగరం పోసపాటి అదితి విజయలక్ష్మి గజపతి రాజు విశాఖపట్నం ఈస్ట్ వెలగపూటి రామకృష్ణబాబు విశాఖపట్నం వెస్ట్ పిజివిఆర్ నాయుడు అలయాస్ గన్నబాబు అరొక వ్యాలీ సిరివేరి దొన్నదొవరా పాయకరాపేట వంగలపూడి అనిత నర్సీపట్నం చింతకాయల హైందపాత్రుడు